నేను ఒకసారి అడిగాను, మీరు రాత్రి వచ్చాను నేను, కానీ పన్నెండున్నరకే వచ్చేసాను ట్రైన్లో, చల్లపల్లి వచ్చేపాటికి ఒంటి గంట అయింది, మూడున్నర ఏదో బ్రాహ్మీ ముహూర్తం ఏదో చెప్పారు, నాకు కరెక్ట్ మొత్తం గుర్తులేదు కానీ మక్కి మక్కి మూడు గంటలన్నర వరకు నేను బయటే కారులో ఉన్నానని చెప్పారు. అంటే నిద్ర సరిపోలేదు, లేవలేదని చెప్పారు. నేను కలుగుతా కలుగుతా తర్వాత వీళ్ళు చెప్పినట్టున్నారు, లేపారు. ఆయన స్విచ్ చేసి ఉంటేనే పైన లైట్, రూమ్ లైట్ వెలిగితే ఆయన లైట్ వేస్తారని చెప్తే నేను వెయిట్ చేశాను. ఆ డ్రైవర్లతో ఉన్న స్టాఫ్తో మాట్లాడాను. తర్వాత ఆయన ఆయన చెప్పారనమాట, రాజ్యం ఎలా ఉన్నా రాచరికం లేకపోయినా కోట ధర్మాలు రాజధర్మాల్ని ఇప్పుడు కూడా పాటిస్తాం. బ్రాహ్మీ ముహూర్తంలో తప్ప కోట కోట డోర్లు తెరవకూడదు, మనకు తెలియదు కదా ఇవన్నీ. సో అందుకని ముందు వచ్చిన ఆయన ఇంట్లోకి ఆయన ఆయన కోటలోకి వెళ్ళడానికి వెయిట్ చేసే పరిస్థితి. అట్లాగే కోటలో చనిపోయినప్పుడు కూడా ఎవరిని ఉంచరని ఉన్న వాళ్ళ అబ్బాయి అఖిల్ ప్రసాద్ గారు అబ్బాయి చెప్పారు, అమ్మవారు ఉంటుంది, చుట్టూతో సంప్రోక్షణ ఇవన్నీ ఉంటాయి కాబట్టి చచ్చిపోయినప్పుడు శివగంగలోనే ఇక్కడ ఇక్కడ తీసుకెళ్తాం, కోటలో తీసుకెళ్తాం. అలాంటి కుటుంబంలో పుట్టి సామాన్యుడిగా ఉయ్యూరులో కార్యక్రమం పెట్టినా వచ్చి, వేరే క్లబ్లో కార్యక్రమం పెట్టినా వచ్చి అంటే ఆయన పెద్ద మనసుకి నిదర్శనంగా నేను భావిస్తూ, ఆ మహానుభావుడితో నాకు పరిచయం కూడా అదృష్టంగా భావిస్తూ ఇప్పుడు పెద్దలు అలాగే చల్లపల్లి రాజా గారిది ఎలా అయితే స్వప్నాద్రి సార్ చెప్పారో చల్లపల్లిలో షుగర్ ఫ్యాక్టరీ పెడతాం. కృష్ణా జిల్లా పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి కారణం ఒక ఇద్దరు ముగ్గురు మహానుభావులు. వాళ్ళలో చల్లపల్లి రాజా గారు ఒకళ్ళు మెయిన్. సెకండ్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. ఈయనకన్నా స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రానికి ముందు తెలుగు భాష, తెలుగు మాట్లాడే భాష రాష్ట్రం కావాలని బందర్లో స్టార్ట్ చేసిన, ఆంధ్రపత్రిక పట్నూరు కృష్ణారావు పనిచేసిన, అలాగే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా కేడీసీసీని స్థాపించిన, ఐగవర్ కాళేశ్వరరావు గారు విజయవాడ బ్యాంక్ పెట్టిన. ఆ రోజున రాజా గారు ఈ ఈ షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్గా కానీ, కేసీపీ చైర్మన్గా, సైంటిఫిక్ చైర్మన్గా, ప్రస్తుతం అది బెల్ కంపెనీ. అలాగే స్టూడియోలో ఏమి ఉన్నప్పుడు సారథి స్టూడియో కూడా హైదరాబాద్లో కట్టిన చల్లపల్లి రాజా గారు ఈ సినిమాల్లో స్టూడియో. అలాగే నిర్వాహకుడుగా ఉన్నప్పుడు అంగీర్ ప్రసాద్ గారు చేదోడు వాదోడు ఉండి ఎంతో మందికి సహాయపడ్డ కుటుంబం అది. అలాగే ఇంకోటి నేను పర్సనల్గా అనుకుంటున్నా, చరిత్రను పరికిస్తే వీళ్ళందరూ మహాత్మా గాంధీ గారితో ఉండడం వల్ల, గాంధీ గారు కాలం చేయటం వల్ల కృష్ణా జిల్లాకు అన్యాయం జరిగింది. రెండోది, ఈ తొలితరం పారిశ్రామికవేత్తలు ఎవరైనా, వెలగపూడి రామకృష్ణ గారైనా, చల్లపల్లి రాజా గారు వాళ్ళ కుటుంబం అయినా, లేకపోతే ముళ్ళపూడి అర్జున్ ప్రసాద్ గారు ఆయన ఒక్కడే ఇక్కడ ఉన్నాడు కానీ మిగతా వాళ్ళందరూ కోయంబత్తూరు వెళ్ళిపోయిన పరిస్థితి. తర్వాత రాష్ట్రం విడిపో రాష్ట్రం రాజధాని హైదరాబాద్ వెళ్తే అందరూ అక్కడే వెళ్ళి ఫ్యాక్టరీలు పెట్టారు. లేకపోతే కృష్ణా జిల్లా ఇంకో రకంగా ఉండేది. హైయెస్ట్ ట్యాక్స్ పేయర్లుగా ఉన్న జిల్లా, డెల్టా ఉన్న జిల్లా, కాటన్ మహానుభావుడు వల్ల నాగరికత నేర్చుకున్న జిల్లా, డెల్టా ఫామ్ అయి బోధులో అడ్డీ తీస్తే నీళ్లు చెరువుకు వచ్చే పరిస్థితుల్లో వలసలు వెళ్ళిపోవడం వల్ల, అది అమెరికా పోయినా ఆస్ట్రేలియా పోయినా యాభై ఏళ్ల క్రితం డాక్టర్లు వలస వెళ్ళిపోవడం నష్టపోయి ఈ జిల్లా చాలా నష్టపోయిందంటే ఏమాత్రం సందేహం లేదు. భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు కూడా గాంధీ ఫాలోయర్గా ఉండి గాంధీ గారికి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో సుభాష్ చంద్రబోస్ మీద పోటీ చేస్తే ఈయన ఓడిపోతే మచిలీపట్నం అయినా ఆయన గుండుగోలంలో జన్మించిన కృష్ణా జిల్లాని గుండుగోలను కూడా. సో ఆయన ఓడిపోతే గాంధీ గారు పట్టాభి ఓటం నా ఓటం అన్నాడు. నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత పట్టాభి సీతారామయ్య గారు ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా ఆయన శాసనసభకు ప్రాతినిధ్యం వహించి ఉంటే మచిలీపట్నానికి ఈ జిల్లా చరిత్ర ఇంకో రకంగా ఉంది. నెహ్రూ గారితో సంబంధ సంబంధాలు లేక గాంధీ గారితోనే ఉండిపోయిన బ్యాచ్ వీళ్ళందరూ. అలాగే వీటన్నిటికన్నా ముఖ్యంగా కేడీసీసీ బ్యాంక్ అధ్యక్షుడు అయినాక నేను చైర్మన్గా ఒక సంవత్సరం పనిచేస్తే నేను బ్యాంక్ వెళ్తే ఆశ్చర్యపోయా. నూట పదిహేను సంవత్సరాల క్రితం బ్యాంక్ పెడితే కనీసం ఆ మహానుభావుల ఫోటో లేదు భోగరాజు పట్టాభి సీతారామయ్య. ముందు అవి పెట్టండి బాబు, తర్వాత పనిచేద్దామని చెప్పి ఇరవై నాలుగు గంటలు ఫోటోలు పెట్టించారు. ఈ సభాముఖం కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నా, నిర్మలా సీతారామన్ గారు ఊరినే కేంద్ర ఆర్థిక మంత్రిగా ఉండి ఆంధ్ర బ్యాంక్ యూనియన్ బ్యాంక్లో కలిపేశానని చెప్పడంతో ఆంధ్ర బ్యాంక్ పోయింది. కానీ ఈ ఆంధ్ర బ్యాంక్ స్థాపించమని భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు ఆ రోజు చల్లపల్లి రాజా శ్రీమంతు యార్లగడ్డ శివరాం ప్రసాద్ గారిని అడిగితే అడిగిన వెంటనే లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చి మూలధనం ఏర్పాటు చేసి ఆంధ్ర బ్యాంక్ వాళ్ళ ఉందంటే అది చల్లపల్లి రాజా గారి వల్లే ఉంది. దీంట్లో అసలు ఇసుమంత అనుమానం కూడా అక్కడ ఎవరికి. అలాంటి యూనియన్ బ్యాంకులు ఇప్పటికైనా చల్లపల్లి రాజా గారి మూలధనం ఆయన డబ్బుతో ప్రారంభించిన ఈ బ్యాంక్ ఇవాళ ఇరవై ఐదు రాష్ట్రాలు మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో పనిచేస్తూ శాఖోపశాఖలుగా విస్తరించి ఆంధ్ర బ్యాంక్ పేరును పోగొట్టుకుంటే మనం కాపాడలేకపోయాం. కనీసం యూనియన్ బ్యాంక్లో చల్లపల్లి రాజా గారు ఎవరి డబ్బులు అయితే ఈ బ్యాంక్ పెడతా కారణమో ఆయన ఫోటో పెట్టించాల్సిన అవసరం ఎంత ఉంది. దీని అసెంబ్లీలో కూడా లేవనెత్తుతా, దీని గౌరవ పార్లమెంటు సభ్యులు పార్లమెంట్లో కూడా లేవనెత్తు. ఎవరి వల్ల ఈ బ్యాంక్ ఉందో, ఎవరి డబ్బు వల్ల ప్రజల కోసం బ్యాంక్ పెట్టారో, కేడీసీసీ బ్యాంక్ పట్టాభిషేకం పెట్టినా ఆయన దగ్గర యాభై వేల రూపాయలు ఆయన డబ్బుతో ఈ బ్యాంక్ పెట్టినా, ఆయన దగ్గర డబ్బు లేక చల్లపల్లి రాజా గారు అడిగితే లక్ష రూపాయల మూలధనంతో ఆంధ్ర బ్యాంక్ స్టార్ట్ చేసిన మహనీయుల్ని స్మరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, అలాగే అలాగే ఈ తొలితరం పారిశ్రామికలు వెళ్ళిపోయిన తర్వాత కృష్ణా జిల్లా చాలా పక్కగా నెట్టయిపోయిన పరిస్థితి. చిన్న తరహా పరిశ్రమలు వస్తే తప్ప ఈ జిల్లా మనుగడ ప్రశ్నార్థకమైన పరిస్థితి. డెల్టా ఉన్నప్పుడు వ్యవసాయమే ఆదాయ వనరుగా ఉన్నప్పుడు ఈ జిల్లా మహోన్నతంగా ఉంది. ఇండస్ట్రీలు వచ్చిన తర్వాత కాలంలో ఇండస్ట్రీలు రారు. ఇప్పుడు ఇండస్ట్రీలు వస్తే తప్ప ఈ జిల్లా ప్రాశస్త్యం పెద్ద గొప్పగా ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఈ జిల్లా మళ్ళీ బాగుపడాలంటే మండలానికి ఒక ఎంఎస్ఎంఈ యూనిట్ పెట్టాలని ప్రభుత్వాన్ని కోరతాం. గన్నవరంలో కూడా ఒకటి పదిహేను వందల ఎకరాల మలవల్లిలో పెడితే, వీరపనేనిగూడెంలో కూడా మళ్ళీ మొన్న మూడు వందల ఎకరాలతో మళ్ళీ ఇంకో ఎస్సీజెడ్ పెట్టాం. అలాగే ఉంగుటూరు మండలంలో పెట్టి, అలాగే విజయవాడ రూరల్ మండలం ప్రతి మండలంలో ఎస్సీజెడ్లు పెట్టి పరిశ్రమలు తీసుకొస్తే తప్ప ఈ జిల్లా బాగుపడుతుందని నేను భావించట్లా. ఆ దిశగా పనిచేయాలి ప్రజాప్రతినిధులు కోరుతూ ఇప్పుడు అంకిరెడ్డి ప్రసాద్ గారి గురించి కొనకళ్ళ పుల్లయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. రవీంద్ర గారు, అలాగే వడ్డే గారి గురించి చెప్పారు. ఇప్పుడు వడ్డే శోభనాద్రీశ్వర గారు బాల్యమిత్రుడు. శోభనాద్రీశ్వర గారు నేను ఒక ముక్కే చెప్తాను. ఈయన కాకాని వెంకటరత్న గారి మీద డెబ్బై రెండులో పోటీ చేశారు. ఆయన గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక్కడ ఓడిపోయి అరవై అరవై ఏళ్ళు ఓడిపోయి అరవై ఎనిమిదిలో గన్నవరం ఎమ్మెల్యే, ఆయన ఒక్కడే మంత్రిగా పనిచేశారు. గన్నవరం పనిచేశారు, వ్యవసాయ శాఖ మంత్రిగా. అసలు ఆ ఉక్కు కాకాని కాకాని వెంకటరత్నం గారు బతికుండా జయాంధ్ర వచ్చుంటే, ఆంధ్ర ఇప్పుడు విడిపోయినప్పుడు కాకుండా అప్పుడే విడిపోయి ఉంటే ఎంతో బ్రహ్మాండంగా ఉండేది, దాంట్లో అసలు ఏమాత్రం సందేహం లేదు. ఆ తర్వాత ఆయన గన్నవరం వదిలేసి మళ్ళీ ఉయ్యూరు ఆయన సొంత స్థానానికి వచ్చినప్పుడు కాకాని వెంకటరత్నం గారి మీద కాకాని వెంకటరత్నం గారి మీద వడ్డే గారు పోటీ చేశారు. రాజకీయాల్లో విలువలు అంటే వడ్డే గారిని చూసి నేర్చుకోవచ్చు. నేను చిన్నప్పుడు ఉయ్యూరులో చదువుకున్నప్పుడు రాజీవ్ గాంధీ గారిని తిట్టాలంటే ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు, నార్త్ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ గారు తెలియదు, మిస్టర్ రాజీవ్ గాంధీ అంటే అయిపోతుంది. కానీ అలా గౌరవంగా మాట్లాడేవాళ్ళు. తెలుగు భాషకి ఆయన ఇచ్చిన గౌరవం. ఈయన ఆ రోజున డెబ్బై రెండులో కాకాని వెంకటరత్నం గారు రాకుండా ఇంకెవరన్నా అభ్యర్థి అయితే డెబ్బై రెండులోనే గెలిచేవాళ్ళు. ఇది చెప్పదాల్సిన అంశం కాదు. కానీ ఈయన ఆయన మీద మహానుభావుడి మీద పోటీ చేసి ఓడిపోయిన కాకాని వెంకటరత్నం గారి ఫోటో వడ్డే శోభనాద్రీశ్వర ఇంట్లో పెట్టుకున్న మహోన్నత నాయకుడు అని చెప్పక తప్పదు. మనం ఎవరి మీద అయితే ఓటమి చెందామో ఆయన ఫోటో పెట్టుకున్నారంటే అలాంటి రాజకీయాలు కావాలి. కానీ ఇవాళ రాజకీయాలు ఎంత దరిద్రం స్థాయికి దిగజారినాయో దానికి తార్కాణం వడ్డే శోభనాద్రీశ్వర ఆదర్శంగా తీసుకోవాలని కనీసం ఈ జిల్లా నాయకులు కోరుతున్నాం. అలాగే ఇప్పుడు చలపల్లి రాజా గారు అబ్బాయి అంకిరెడ్డి ప్రసాద్ గారు లాస్ట్ పది పదిహేను సంవత్సరాల నుంచి ఆయనకు అత్యంత ఆత్మీయులుగా ఉన్న ఇద్దరు, ఒకళ్ళు పరుచూరు అంజయ్య గారు, అక్కడే.